Hi friends, welcome to BEKKANTI channel. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నటువంటి టాపిక్ దేని గురించి అంటే, ఈరోజు ఈనాడులో ఈనాడులో వచ్చినటువంటి ప్రకటన ఒకటి. ఇది ఎవరైతే ఎడ్యుకేషన్ స్టాప్ అయ్యి ఇంకా కావాలని కోరుకుంటున్నారో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలి, ఎడ్యుకేషన్ అనేది ఎవరైతే వాళ్ళ పరిస్థితుల రీత్యా ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేయలేదో వాళ్ళకంటూ ప్రత్యేకంగా ఉప ఉపయోగ ఉపయోగపడుతుంది. అది టెన్త్ క్లాస్ ఎవరైతే ఆపేశారో, ఇంటర్మీడియట్ అయితే ఎవరైతే ఆపేశారో వాళ్ళకైతే చాలా వరకు ఉపయోగపడుతుంది. ఒకసారి ఈరోజు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూస్తే, OPEN SCHOOL ప్రవేశాల లక్ష్యం లక్ష ఓకే ప్రవేశాల పెంపునకు మహిళా సంఘాల సహకారం, డిజిటల్ పాఠాలు, వర్క్ బుక్ల అందజేత సర్కార్ నిర్ణయం. పదో తరగతి చదవకుండానే అర్థవంతంగా చదువు ఆపేసిన, టెన్త్ పూర్తయి INTER చదవడం వీలు కాని వారిని గుర్తించి పది ఇంటర్మీడియట్ పూర్తి పది కామా ఇంటర్మీడియట్ పూర్తి చేసేందుకు విద్యాశాఖ దృష్టి సారించింది. ముఖ్యంగా అమ్మాయిలను గుర్తించి చదువు కొనసాగించేలా తెలంగాణ సార్వత్రిక విద్యాపీఠం TOSS చర్యలు తీసుకున్నది. ఏటా TOSS ఆధ్వర్యంలోని పది కామా INTER లో లక్ష మంది అభ్యర్థులు ప్రవేశం పొందేలా రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు లక్ష్యాన్ని నిర్దేశించింది. కరోనా సమయంలో టాస్లో లక్ష మంది చేరగా ప్రస్తుతం ఆ సంఖ్య అరవై వేల నుంచి అరవై ఐదు వేల వరకు ఉంది. దాన్ని మళ్ళీ లక్షకు పెంచాలన్నది లక్ష్యం. సో ఎవరైతే టెన్త్ ఇన్కంప్లీట్ అయిపోయి, ఇంటర్మీడియట్ కూడా ఇన్కంప్లీట్ అయిపోయి, సో కొన్ని బాధ్యతల రీత్యా మొత్తం పక్కన పెట్టేసిన వారు ఎవరైతే ఉంటారో, చదువును మొత్తం నా నెగ్లెక్ట్ చేసి పక్కన పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మనకు ఓపెన్ స్కూల్స్ అని మనకు అవకాశం ఉంది కాబట్టి దాని నుండి మనం రాసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇస్తుంది ఎప్పటి నుంచో. ఇది చాలామందికి కూడా తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కానీ. సో ఈసారి ఏంటంటే ఇంకా దీని యొక్క స్ట్రెంత్ లక్ష వరకు పెంచుకోవడం కోసం అని మహిళా సంఘాల యొక్క సహకారం కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ప్రతి విలేజ్లో కూడా మహిళా సంఘాలు ఉన్నాయి. సో ఆ మహిళా సంఘాల్లో కూడా ఎవరైతే ఎడ్యుకేషన్ అనేది లేకుండా ఉన్నారో, మహిళా సంఘాల గ్రూపులోని ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు కూడా క్వాలిఫికేషన్ లేకుండే వాళ్ళకు కూడా అడ్మిషన్స్ ఇప్పించి సో ఆ స్ట్రెంత్ని పెంచాలని చూస్తున్నారు. దాంతోపాటుగా ఆ గ్రామంలో కూడా ఎవరైతే ఇన్కంప్లీట్గా ఉన్నారో, ఎవరైతే టెన్త్ ఇంటర్మీడియట్ చేయకుండా ఉన్నారో వాళ్ళకు కూడా అవకాశం కల్పించి ఈ అడ్మిషన్స్ ఇప్ప ఇప్పించేలా ఈ మహిళా సంఘాలు కూడా ప్రోత్సహిస్తూ ఉంటాయి. ఓకే, సో కరోనా టైంలో లక్ష వరకు అడ్మిషన్స్ వచ్చాయండి. సో దానికి గల కారణం అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే కరోనా టైంలో రెగ్యులర్ వాళ్ళు కూడా చాలా వరకు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తే పాస్ అయిపోయారు కాబట్టి చాలామంది కూడా ఓపెన్ INTER ను ఓపెన్ టెన్త్ కూడా కరోనా టైంలో అడ్మిషన్ తీసుకున్నారు. ఓకే, ఎందుకంటే రెగ్యులర్ వాళ్ళు డైరెక్ట్ పాస్ అయిపోయినప్పుడు ఓపెన్లో అటెంప్ట్ చేస్తే పాస్ అయిపోతాను హోప్ కొద్దీ అప్పుడు ఆల్మోస్ట్ లక్ష వరకు టార్గెట్ రీచ్ అయింది. సో ఆఫ్టర్ కరోనా అనేది మళ్ళీ అది డౌన్ అయిపోయింది అన్నట్టు, ఆరు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే కరోనా టైంలో ఎట్లా ఎట్లయితే లక్ష వరకు అడ్మిషన్స్ వచ్చినాయో ఇప్పుడు మామూలుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కూడా లక్ష వరకు అడ్మిషన్ తీసుకుంటే బాగుంటుందని లక్ష్యంగా పెట్టుకుంది. దానికి మహిళా సంఘాల యొక్క సపోర్ట్ తీసుకున్నట్టు ఆలోచిస్తుంది. ఓకే, ఒకసారి ఇక్కడ చూడండి, లక్ష్య సాధనకు ప్రణాళిక. ప్రతి గ్రామంలో మహిళా సంఘాలు ఉంటాయి. ఆ గ్రూపుల్లోనే కాకుండా గ్రామాలలో పదో తరగతి పూర్తి చేయని వారు ఎవరో వారికి తెలుసు.
సంఘాలకు TOSS గురించి అవగాహన కల్పిస్తే ఏడాదికి లక్ష మంది ప్రవేశాలు కష్టం కాదనే నిర్ణయానికి అధికారులు వచ్చారు. సో ముందేంటంటే సంఘాలకి TOSS అంటే ఏంటి, TOSS వల్ల ఉపయోగాలు ఏంటనే విషయాన్ని కల్పించి ఆ ఇన్ కేస్ ఆ సంఘంలో ఉండేటువంటి కొంతమంది ఆ గ్రూపులో ఉండే మహిళలు కూడా క్వాలిఫికేషన్ లేకుంటే వాళ్ళకు కూడా అడ్మిషన్ చేయించి, దాంతోపాటుగా ఈ మహిళా సంఘాల నుంచి ఆ ఊర్లో కూడా ఎవరైతే చదువుకోకుండా వెనుకబడి ఉన్నారో, టెన్త్ లేకుండా ఇంటర్మీడియట్ లేకుండా ఉన్న వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళ దగ్గర నుంచి కూడా అడ్మిషను కల్పించేలా ఈ మహిళా సంఘాలు అవేర్నెస్ కల్పిస్తూ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ మహిళా సంఘాలకు అవగాహన కల్పించేందుకు ముంబై కేంద్రంగా పనిచేసే ఎడ్యుకేట్ గర్ల్ గ్లోబల్టీ అనే ఒక స్వచ్ఛంద సంస్థ సహకారం తీసుకుంటారు. సంస్థ ప్రతినిధులు ప్రవేశాల పెంపుపై అధ్యయనం చేస్తారు చేస్తారు అధికారులతో కలిసి ప్రవేశాలు పెరిగేలా పనిచేస్తారు. డిజిటల్ పాఠాలను అందుబాటులో ఉంచుతారు. వర్క్ బుక్లను కూడా అందజేస్తారు. సో సులభంగా దరఖాస్తు చేసుకునేందుకు వెబ్సైట్లు కూడా ఆధునీకరిస్తారు. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈజీ చేసేస్తారు. దాంతోపాటుగా మహిళా సంఘాల నుంచి కూడా అడ్మిషన్స్ ఇవ్వబడుతున్నాయి కాబట్టి ఇన్ ఫ్యూచర్లో మనకు ఆన్లైన్లో కూడా ఏమైనా క్లాసులు ప్రొవైడ్ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఏమైనా వర్క్ బుక్లు కూడా ప్రొవైడ్ చేసే అవకాశం గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఒకసారి దీని యొక్క ప్రత్యేకత ఏందో అనేది ఇక్కడ చూద్దాం. అర్థవంతంగా చదువు ఆపేసిన వారు లేదా చదవడం రాయడం వచ్చిన వారు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి పద్నాలుగు సంవత్సరం నిండితే చాలు. ఓకే, నేరుగా TOSS ద్వారా పదో తరగతిలో చేరవచ్చు. సో ఏజ్ లిమిట్ అని ఇక్కడ పర్టికులర్ చెప్పారు. ఎవరు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఖచ్చితంగా పద్నాలుగు సంవత్సరం నిండితే చాలు. సో TOSS ద్వారా పదో తరగతిలో చేరొచ్చు, పరీక్షలు రాసి సర్టిఫికేట్ పొందవచ్చు. సాధారణంగా పదో తరగతిలో ఆరు సబ్జెక్టులు ఉంటాయి, టాస్లో ఐదు మాత్రమే ఉంటాయి. సో రెగ్యులర్గా మనం చేసేవారు టెన్త్ అనేది సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ ఓపెన్లో టెన్త్ చేసే వాళ్ళకు ఓన్లీ ఐదు ఐదు సబ్జెక్టులు మాత్రమే ఉంటాయట. సో అంతేకాదు, గతంలో టెన్త్లో ఏమైనా సబ్జెక్టు పాస్ అయి ఉంటే అందులో రెండు సబ్జెక్టులను బదిలీ చేసుకోవచ్చు. ఈ అవకాశం కూడా చాలా బాగుందండి. సో అలాంటి వారు మూడు సబ్జెక్టులు చదివితే చాలు. సో ఇష్టమైన సబ్జెక్టులు ఎంచుకోవచ్చు. ఉదాహరణకు గణితానికి బదులుగా భారతీయ సంస్కృతి వారసత్వం లేదా బిజినెస్ స్టడీస్ అనే ఒక సబ్జెక్టులు ఎంచుకోవచ్చు. లేదా ఆగస్టులో TOSS ప్రవేశాల నోటిఫికేషన్ విడుదలవుతుంది. సంవత్సరంలో ఇరవై నాలుగు నుంచి ముప్పై రోజులు స్టడీ సెంటర్లకు హాజరైతే చాలు. ఏటా పద్నా అది ఏటా అక్టోబరు, నవంబరు, ఏప్రిల్, మేలో పరీక్షలు నిర్వహిస్తుంటారు. So every year two times exams conduct చేయడం జరుగుతుంది. అది ఎప్పుడెప్పుడు అంటున్నారు? అక్టోబర్ నవంబర్ సీజన్లో, నెక్స్ట్ ఏప్రిల్ మే సీజన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి మనకు మనం ఏంటంటే పేపర్లో కాకుండా రెగ్యులర్గా చెక్ చేసుకోవడానికి మనం ఒక్కసారి వెబ్సైట్ వెళ్ళి చూద్దామండి. ఆ వెబ్సైట్ ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ మనం ఎలా చూసుకోవచ్చు అనేది మనకు తెలిసిపోద్ది. గూగుల్లో మనం TOSS అని సెర్చ్ చేసి ఎంటర్ చేయండి. TOSS ఇలా స్క్రోల్ చెప్పినప్పుడు మనకు ఇక తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ అని వచ్చింది. దీనిపై క్లిక్ చేయండి.
ఇది మెయిన్ వెబ్సైట్. ఓకే, సో ఇందులో ఇన్ఫర్మేషన్ మనకి ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలంటే ఇది స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది, చూడండి ఒకసారి. ఈ admission guideline, in case మనకి అడ్మిషన్ సంబంధించిన ప్రా ప్రాసెస్ అంతా డీటెయిల్స్గా ఇన్డెప్త్గా తెలియాలనుకుంటే ఇక్కడ తెలుగు ప్రోస్పెక్టస్ ఉంది. ఓకే, దీన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా పూర్తిగా చూసుకోవచ్చు మనం. ఒకసారి చూడండి, క్లిక్ చేశాను నేను. దాదాపు ఫార్టీ పేజెస్ ఉంది ఈ ప్రాస్పెక్టస్. సో మనకు కావాల్సిన డీటెయిల్స్ అనేది తెలుగులో కూడా ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్గా ఎవరైనా చదువుకోవచ్చు అండి. సో ఇలా ఉంటుంది అడ్మిషను డీటెయిల్స్, ఓపెన్ టెన్త్ ఎలా ఉంటుంది, OPEN INTER ఎలా ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఇన్స్ట్రక్షన్ బేస్ చేసుకుని చదువుతుంటే మనకు పూర్తి అర్థమవుతుంది. ఓకే, దాంతోపాటుగా మనకి ఇంకా ఏ డీటెయిల్స్ ఉంటే ఒకసారి చూద్దాం. స్టూడెంట్కి సంబంధించిన సర్వీస్ SSC అయితే ఇన్ కేస్ ఎవరైతే SSC కి రాయాలనుకుంటున్నారో ఓపెన్లో, సో వాళ్ళకి సంబంధించింది ఇగో tutor mark assignment, S S C text books, S S C duplicate pass and migration cum transfer, అంటే శాంపిల్ సర్టిఫికేట్స్ ఎలా ఉంటాయి OPEN SCOOL వాళ్ళు రెగ్యులర్ ఒకసారి చూడండి చూడండి. ఈ విధంగా ఉంటే ఇంటర్మీడియట్కి సంబంధించింది కూడా సేమ్ ఈ విధంగానే ట్యూటర్ మార్క్ అసైన్మెంట్ ఉంది, టెక్స్ట్ బుక్స్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ మనం. Intermediate duplicate pass and migrate cum transfer certificate proforma ఉంటుంది. ఇంటర్మీడియట్ మోడల్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయండి, క్వశ్చన్ పేపర్స్ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. Okay, next text books download చేసుకోవచ్చు. ఇది అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఏదైనా లెటర్, ఏదైనా జీవో, ఏదైనా సర్క్యులర్స్ అన్ని వచ్చినప్పుడు మనం ఇందులో చూసుకోవచ్చు. ఓకే, ఇక లేటెస్ట్ న్యూస్ దగ్గర కూడా చూడండి. రీసెంట్గా the revised due dates for submission of the examination fee for appearing S S C and intermediate public examination to be conducted in April and two thousand twenty five. Okay, మనకేంటంటే ఏప్రిల్ మరియు మేలో వస్తుందని చెప్పారు కదండి, దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ నోటిఫికేషన్, ఎగ్జామినేషన్ పేమెంట్ సంబంధించి వచ్చింది. సో మళ్ళీ మనకి అక్టోబర్ అండ్ నవంబర్లో కూడా వస్తుంది. సో అప్పటికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అడ్మిషన్ తీసుకొని వాళ్ళు క్వాలిఫికేషన్లో పాస్ అయ్యి సర్టిఫికేట్ పొందగలరని చెప్తున్నారు. ఓకే, సో ఇలాంటిది ఇలా ఈ విధంగానే మీకు ఓపెన్ స్కూల్కి సంబంధించిన విషయాలు ఇంకా కొన్ని విషయాలు ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. దాంతోపాటుగా ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ చాలా వరకు కూడా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ పైన క్లిక్ చేయండి. దాంతోపాటుగా నా ఛానల్ కూడా ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for the watching.